హాయ్ అండి, అందరికీ నమస్కారం. శుక్రవారం అమావాస్య తర్వాత రోజు కాబట్టి తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. కూటికి లేనివాడు కూడా కోట్లు సంపాదిస్తారు. ధన ద్వారాలు తెరుచుకుంటాయి, అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, చాలా పవిత్రమైన రోజు. అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం మరింత శక్తివంతంగా మారుతుందని శాస్త్రం చెబుతుంది. ఇటువంటి శుక్రవారం తర్వాత రోజు తులసి మొక్క మొదట్లో ఇవి పోస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, ఎటువంటి డబ్బు సమస్యల నుండి అయినా సరే బయటపడతారని పెద్దలు అంటున్నారు. అసలు తులసి మొక్క మొదట్లో ఎందుకు పోయాలంటే, తులసి చాలా అద్భుతమైన మొక్క. మనం తులసి మొక్క అంటేనే అతి పవిత్రంగా చూస్తాము. ఎందుకంటే తులసి మొక్క రోజుల్లో ఇరవై రెండు గంటలు ఆక్సిజన్ విడిచిపెడుతుందని పరిశోధనల ద్వారా తేలింది. తులసి మొక్కను ఇరవై రెండు గంటల పాటు ఆక్సిజన్ను అనగా ప్రాణవాయువును విడి ప్రాణవాయువును విడిచిపెడుతుందని పరిశోధనలో తెలిసింది. వృక్షజాతి మొక్కకు ఇంతటి ప్రత్యేకత లేదు. తులసి ఒక ఔషధ గని. తులసిలో ప్రతి భాగము చికిత్సలో వాడుతున్నారు. తులసికి ఉన్న ఘాటైన వాసన కారణంగా తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావు. అందుకే మన సాంప్రదాయంలో ఇంటి ముందు వెనక కూడా తులసి మొక్కను పెట్టి పూజించమన్నారు. తులసి ఎంత గొప్పదంటే తులసి వనంలో పెట్టిన శవం తొందరగా చెడిపోదని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్పాయి. తులసి చెట్టు రోజు పెరుగుతున్న కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఒక తులసి మొక్కనైనా సరే పెంచుకోవాలి. గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. దానికి కారణం ఏమిటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలని అలా గుడిలో మనకు ఇచ్చే తీర్థంలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. కనుక ఈ అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం పూట తులసి మొక్క మొదట్లో ఈ ఒక్కటి పోయండి. ఖచ్చితంగా మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కోటి రూపాయలు దొరుకుతాయి. మరి ఇంతకీ తులసి మొక్క మొదట్లో ఏం పోయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శ్రీపతి అనే ఒక వ్యక్తి ఇంటికి లక్ష్మీదేవి, దరిద్ర దేవత ఇద్దరు ఎలా వచ్చారో తెలిపే కథను విందాం. అనగనగా ఒక ఊర్లో శ్రీపతి అనే ఒక వ్యక్తి ఉండేవాడు. శ్రీపతికి భక్తి ఎక్కువ, ఆశ కూడా ఎక్కువే. ఏదో ఒకరోజు తన అదృష్టం తన్నుకొని వస్తుందని ఎదురు చూస్తూ ఉండేవాడు. తను ఇంట్లో చాలామంది దేవతల ఫోటోలు ఉండేవి. రోజు వాటిలో తనకు గుర్తొచ్చిన వాళ్ళకల్లా పూజలు చేసి హారతి ఇస్తూ ఉండేవాడు. శ్రీపతి అలా పూజ చేసినప్పుడల్లా కూడా దేవుళ్లకు తప్పకుండా ఇలా చెప్పేవాడు: స్వామి, తల్లి, మాత, మా ఇంటికి రండి, ఒక్కడినే రాకండి, సపరివార సమేతంగా వచ్చేయండి, ఇక్కడే ఉండిపోండి, ఇది మీ ఇల్లే అనుకోండి, నన్ను కటాక్షించండి అని అతని స్తోత్రం మొదలయ్యేది.
శ్రీపతి పడక కుర్చీలో కూర్చుని కునుకుపాట్లు పడక కుర్చీలో ఉన్నాడు. ఆ సమయంలో ఎవరో తలుపు తట్టినట్లుగా అయ్యింది. శ్రీపతి వెళ్ళి తలుపు తీశాడు. ఎవరో చాలా చక్కని యువతి నిలబడి ఉన్నది. బంగారం రంగులో దగ్గర దగదగ మెరిసిపోతున్నది. ఎన్నడూ కనీవిని ఎరుగని నగలు ధరించి ఉన్నది. ఎవరమ్మా నువ్వు అని అడిగాడు శ్రీపతి. రోజూ పూజ చేస్తున్నావు కదా, గుర్తుపట్టలేదా అన్నదామె. శ్రీపతి నిర్ఘాంతపోయాడు. నేను లక్ష్మీదేవిని అని పలికింది ఆమె. సంపదల తల్లి, రా తల్లి, నా ఇంట్లోనే ఉండిపో, అంతగా ప్రార్థించానుగా అందుకే వచ్చా అన్నది చిరునవ్వుతో. అయ్యో తల్లి, రావమ్మ రా, ఇన్నాళ్లకు కరుణించావా, రా తల్లి కూర్చో, ఒక్కతివే వచ్చావే అని హడావిడి పడ్డాడు శ్రీపతి. సంపద తల్లి మాట్లాడకుండా లోపలికి వచ్చి అటూ ఇటూ చూడటం మొదలుపెట్టింది. శ్రీపతి ఆ తల్లికి పాలు ఇవ్వాలా టీ ఇవ్వాలా అని కంగారు పడడం మొదలుపెట్టాడు. కొంచెం సేపటికి మళ్ళీ ఎవరో తలుపు తట్టినట్టుగా అయ్యింది. ఈసారి ఎవరు వచ్చారు అని సంబరంగా వెళ్ళి తలుపు తీశాడు శ్రీపతి. ఎవరో బిచ్చగత్తే, మోసపోయి చిరిగిపోయి మాసిపోయిన బట్టలతో, జుట్టు ముడతలు పడ్డ శరీరంతో చాలా వికారంగా ఉంది ఆవిడ. శ్రీపతితో మీ ఇంట్లోనే ఉండిపోదామని వచ్చాను, రాని లోపలికి అంటుంది. అప్పుడు శ్రీపతి ఆమెతో, ఎవరు నువ్వు, నిన్ను ఎందుకు పిలిచాను అనుకుంటున్నావు అని అడ్డుకున్నాడు. అప్పుడు ఆమె శ్రీపతిని పక్కకి నెడుతూ, మా చెల్లి వచ్చింది ఇక్కడికి, నువ్వు సకుటుంబంగా రమ్మన్నావని చెబితే ఇద్దరం బయలుదేరి వచ్చాము, నేను దరిద్ర దేవతను, రానియి నన్ను లోపలికి అన్నది. ఆగు తల్లి ఆగు, నేను లక్ష్మిని ఒకదాన్నే రమ్మన్నాను, ఆమె కావాలంటే విష్ణువుడు వెంట పెట్టుకుని రావచ్చు, నువ్వు మాత్రం నా ఇంట కాలు పెట్టేందుకు వీల్లేదు తల్లి, పో అమ్మ పో. ఆమెను అటు నుండి అటే సాగనంపాడు శ్రీపతి. ఆవిడ అటుపోగానే ఇటు లక్ష్మీదేవి కూడా బయలుదేరింది. మా అక్క నేను ఎప్పటికీ కలిసే ఉంటామని ఒట్టు పెట్టుకున్నాం, అయినా నువ్వేంటి అందరినీ తీసుకురమ్మని తీరా తీసుకొచ్చాక ఇలా అవమానిస్తున్నావు అని కోపంగా మాయమైపోయింది. కాబట్టి ఎప్పుడూ కూడా కష్టాన్ని సుఖాన్ని రెండింటినీ జీవితంలోకి ఆహ్వానించాలని, మంచిని చెడును, అదృష్టాన్ని దురదృష్టాన్ని రెండింటినీ ఎదుర్కోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి జన్మించింది అమావాస్య తిథిలో. అమ్మవారికి శుక్రవారం అంటే ఇంకా చాలా ఇష్టం కాబట్టి అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఎవరైతే తీవ్రమైన ధన సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు ఈ శుక్రవారం రోజు చక్కగా ఒక రాగి చెంబును కానీ రాగి గ్లాసును కానీ తీసుకోండి. ఇవి లేకపోతే గాజు గ్లాసును అయినా సరే వాడవచ్చు, కానీ స్టీల్ గ్లాస్ మాత్రం వాడకూడదు. ఇలా రాగి చెంబు గ్లాసు ఏదో ఒకటి తీసుకొని దానిలో నిండుగా నీళ్లు తీసుకోండి.
ఆ నీటిలో కొంచెం పంచదార వేయండి. అంటే ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. అంతకన్నా తక్కువ అయినా సరే పర్వాలేదు, కానీ ఎక్కువ పంచదార మాత్రం వేయకూడదు. ఇలా ఒక స్పూన్ పంచదార వేసిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు కూడా తీసుకొని పొడి చేయండి. ఆ ధనియాల పొడిని నీటిలో కలపండి. చివరగా ఒక అర స్పూన్ మిరియాలు తీసుకొని వాటిని కూడా పొడి చేసేసి నీటిలో కలిపేయండి. అలా పంచదార, ధనియాల పొడి, మిరియాల పొడి ఈ మూడింటిని నీటిలో వేసేసి బాగా మిక్స్ చేయండి. ఈ శుక్రవారం పూట ఉదయం లేవగానే ఆడవారు స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఇప్పుడు చెప్పిన విధంగా ఆడవారు స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఇప్పుడు చెప్పుకుంటున్నట్లుగా నీటిలో పంచదార, ధనియాల పౌడరు, మిరియాల పౌడరు కలిపేసి చెంబుని తీసుకుని మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి చెంబును మీ చేతిలో పట్టుకొని తులసి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు అమ్మ లక్ష్మీదేవి మమ్మల్ని కరుణించు, మాకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగించు, మమ్మల్ని ధనవంతులుగా మార్చు తల్లి అని మనసులో కోరుకోండి. ఇలా పదకొండు ప్రదక్షిణలు చేసిన తర్వాత చెంబులోని నీటిని తీసుకుని వెళ్ళి తులసి మొక్క మొదట్లో పోసేయండి. తర్వాత తులసి మొక్క మొదట్లోని మట్టిని, అంటే మీరు నీరు పోసినప్పుడు మట్టి మెత్తగా మారుతుంది కదా, ఆ మట్టిని కొంచెం తీసి నుదుటిన బొట్టుగా ధరించండి. తర్వాత ఇంట్లోని వారందరికీ ఈ బొట్టును పెట్టండి. తర్వాత ఈ బొట్టు పైన వేరే బొట్టును కూడా పెట్టుకోవచ్చు. ఉదయం పూట మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఇంటి యజమానులు లేదా యజమాని ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంత శక్తివంతమైన అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి సులభంగా ప్రసన్నమవుతుంది. కష్టాలు పోయి కోట్ల రూపాయలు సంపాదించుకునే యోగం వస్తుంది. కాబట్టి రేపు అమావాస్య తర్వాత వస్తున్న శుక్రవారం రోజు మీరు కూడా ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీకు ఉండే అన్ని రకాల సమస్యలు పోయి అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షించబడుతుంది, అంటే డబ్బు రాబడి పెరుగుతుంది. ఇది తేలికైన శక్తివంతమైన ఉపాయం. ఒకసారి చేసి చూడండి. మీ ధన రాబడికి సంబంధించి అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీ ధనానికి దిష్టి తగలదు. ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇంట్లో ఉండేవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన డబ్బు అనేది వృద్ధి చెందుతుంది. డబ్బుకు లోటు రాదు. ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు వస్తూనే ఉంటుంది.
ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. శుక్రవారం పూట ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. ఉదయం నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునేలోపు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారానికి ఇరవై ఒకటి యాలకులు, ఒక తెల్లని క్లాత్ కావాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని స్నానం చేశాక మాత్రమే చేయాలి. అంటే స్నానం చేసిన తర్వాత గంటలోపు ఈ పరిహారం చేసేయాలి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అసలు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం రోజు ముందు ఒక వైట్ క్లాత్ తీసుకొని కొత్తది తీసుకోండి. అందులో పదకొండు యాలకులు వేయండి. ఈ యాలకులను మూటలాగా కట్టి ఈ మూటను పూజా గదిలో లేదా దేవుని ఫోటో దగ్గర పెట్టండి. ఆ తర్వాత సాంబ్రాన్ని వెలిగించి ధూపాన్ని చూపండి. మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన కోరికలు చెప్పుకోండి. చెప్పిన తర్వాత ఈ మూటను తీసి మీ ఇంటి మెయిన్ డోర్పై భాగానికి కట్టండి. అలా కట్టిన తర్వాత ఇంకొక పది యాలకులను తీసుకొని చిన్న గిన్నెలో వేసి ఒక అర గ్లాసు నీళ్లు పోసి ఆ నీటిని బాగా మరిగించండి. అంటే అర గ్లాసు నీళ్లు రెండు స్పూన్లు నీళ్లు అయ్యే వరకు కూడా బాగా మరిగించండి. అలా మరిగిన తర్వాత నీటిలో నుండి యాలకులను తీసేసి ఆ నీటిని సపరేట్ చేసి ఆ యాలకుల నీళ్లు చల్లగా అయ్యాక ఈ నీటిని గుమ్మం పైన కట్టిన మూటపై చల్లండి. రెండు స్పూన్ల నీరు వచ్చే వరకు కూడా మరిగిస్తారు కదా, ఆ నీటినంతటిని కూడా గుమ్మం పైన చల్లేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ధన సమస్యలు తీరిపోతాయి. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షించబడుతుంది. వద్దన్న సంపాదన పెరుగుతుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. యాలకుల మూటను గుమ్మం మీద దానిపై యాలకుల నీటిని చల్లడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ధనం బాగా వృద్ధి చెందుతుంది. కనుక మీరు కూడా శుక్రవారం ఈ యాలకుల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.